నా పేరు సిహెచ్ శ్రీనివాసులు, అందరు రాయుడు అని పిలుస్తారు. నేను 2019 సంవత్సరం నుంచి వినుత మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను. అయితే గత 1.5 సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగుతా అంతా చేస్తూ ఉన్నాను. ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను, ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతూ ఉన్నాను అని చెప్పేసి. అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది. సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు. మీ ఎమ్మెల్యేకి మీ సీను ఉన్నాడు కదా, ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటుమాతో రాయుడు 24 గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీపిచ్చాడు. సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణిగుంట నుంచి కాళహస్తికి వెళ్తూ ఉంటే ఆయన బస్టాండ్ దగ్గర, చంద్ర బస్టాండ్ దగ్గర ఉన్నాడు. బస్టాండ్ దగ్గర ఉంటే నా మొత్తం ఇంటి వరకు వదులుతూ రానా అని నేను చెప్పాను. చెప్తే సరే వదులుతానులే రాయుడు, పోదాం రా, నాకు హేమంత్ చెప్పాడు నువ్వు తాగుతావు అని చెప్పేసి, మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం హైవేలో కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు. మందు తాగిపించి తాగుతూ ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు. లేదు నాకేం చేయలేదన్నా అని చెప్పి చెప్పాను. చెప్తానే నాకు జీతం ఎంత ఇస్తారు అవంతా అడిగాడు. నేను ఎన్ని వేలు ఇస్తారు నా అవంతా చెప్పాను. చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు, అది చెప్పు, నేను డబ్బులు తీస్తాను వాడి కాడ అని చెప్పి చెప్పాడు. విషయాలు మనకి ఎందుకు చెప్పాలన్నా వాడికి సుజిత్కి అని చెప్తే, లేదు లేదు రాయుడు ఏం కాదు, వాడు మా పక్కన ఊరోడే, నువ్వు చెప్తా ఉండు, నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సుజిత్ ఫోన్ చేశాడు. సుజిత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడా అని అడిగాడు. మాతో ఫోన్ చేస్తాడు, మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు, విషయాలు చెప్తా ఉండు, డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను. ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు. లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు, విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు, విషయాలు అడుగుతాడు, అది మాత్రం చెప్పు అని చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను. సరేలే నేను ఇస్తానులే అని చెప్పి దానికి మళ్ళీ 2 రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పేట చంద్ర అనే అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గర ఉన్నాం రాయుడు, ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాను. బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర కూర్చొని మందు తాగుతూ ఉన్నారు. తాగుతూ ఉండి నేను వెళ్తానే నాకు ఒక గ్లాసులో పోసి తాగు రాయుడు అని చెప్పారు. లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాడ ఉన్నారన్నా, నేను తాగితే వాసన వస్తుంది, తెలిసిపోతే కొడతారన్నా, మళ్ళీ వద్దులేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు. ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడుగుతూ ఉంటాడు, ఫోన్ విషయాలు అడుగుతాడు, డబ్బులు ఇచ్చేస్తాడు అని చెప్పేసి నేను చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు. అవును నాకు చెప్పినారు నేను చెప్పాను. చెప్పిన తర్వాత 30 లక్షలు ఇస్తాడంట సుజిత్, విషయాలు చెప్తా ఉండు అని చెప్పి చెప్పాడు. 30 లక్షలు అంత డబ్బులు ఎందుకు అని చెప్తే, నీకు చెప్పావు కదా 8,000 జీతం అని చెప్పేసి, నువ్వు ఎక్కడికైనా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటావు అని చెప్పేసి అప్పుడే నాకు 2 లక్షలు తీసి ఇచ్చాడు. చంద్ర అనే అతను సుజిత్ దగ్గర 2 లక్షల డబ్బులు తీయించాడు. ఆ 2 లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి కక్కుర్తిపడి ఇంకా డబ్బుల కోసం డబ్బు పైన ఆశ వచ్చేసి ఇంకా 2 లక్షలు ఇచ్చారంటే ఇంకా 30 లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ 2 లక్షల డబ్బులు తీసుకొని పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా ర్యాక్లో నేను దాచిపెట్టేసి మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను. ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఫోన్ చేసి విషయాలు అడుగుతూ ఉన్నాడు, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అంతా అడుగుతూ ఉన్నాడు. నేను మొత్తం పిన్ టు పిన్ చెప్తా ఉన్నాను. చెప్పేసి మీ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగాడు. అవును ఇటు మనతో పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారు, పార్టీ ఆఫీస్లో మాట్లాడుతున్నారు, నాదెండ్ల మనోహర్తో మాట్లాడుతున్నారు, అవి మొత్తం నేను చెప్పేశాను. చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది. సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చిన రోజు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని తిడతా మాతో సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నాడు. మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే దాన్ని అన్న వాళ్ళు చూసి సుధీర్ రెడ్డిని తిట్టారు. వీడియో ఇంకో 6 నెలల ముందు వచ్చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ అది ఇది అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను. సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నన్ను అడిగాడు, ఏం బా రికార్డ్ ఏదో పెట్టావు అంటున్నా అనేసి. అవునా సుజిత్ అడిగాడు, దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అని చెప్పి చెప్పాను. చెప్పింది సరేలే అనేసి ఆ రోజు అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాను, ఎక్కడ ఏమేమి మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి, మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు. లేదు ఆయన సుధీర్ రెడ్డి ఫోన్ చేయడం లేదు అనేసి మా మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను. రెండుసార్లు పేట చిరంజీవి వాళ్ళ షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ దగ్గర కూడా నేను సుజిత్ రెండుసార్లు, నేను సుజిత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు సార్లు అక్కడ మాట్లాడుకుంటా ఉన్నాము. ప్రచారాలు రావడం లేదు ఏమి అని అడుగుతూ ఉంటే అవి మాట్లాడుతూ ఉంటే అవి మేము ముగ్గురం మాట్లాడుకునే విషయాలు కూడా మా పేట చిరంజీవి షాపులో నుంచి హేమంత్, రాము ఒకసారి చూశారు. మళ్ళీ హేమంత్, రాము, మన తోట సురేష్ అని ఆయన కూడా ఒకసారి చూశాడు. చూసి మమ్మల్ని అయితే ఏం అడగలేదు. మేము వాళ్ళు ఉండేది నేను గమనించాను. మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు ఏమి. మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది. ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఏమీ లేదు, డబ్బులు ఏమీ లేదు. నేను నా ఫోన్కు కొంచెం ఇబ్బందిగా ఉండి నేను చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళి అడిగాను, అన్న ఏం నా 30 లక్షలు ఇస్తామని చెప్పినారు అనేసి నేను విషయాలన్నీ చెప్పాను కదా, ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది, నాకు డబ్బులు అర్జెంటుగా కావాలన్నా అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు, నేను సుజిత్తో మాట్లాడతాను, మాట్లాడి చెప్తాను, రేపు రా అని చెప్పి చెప్పాడు. సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ పక్క రోజు చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాను. షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినావన్నా అంటే మాట్లాడినాను, పలా వేరే రమ్మన్నాడు అనేసి నన్ను బస్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి అటు గుంతల రోడ్డు ఎస్ఎస్ కళ్యాణ మండపము, ఎస్ఎస్ కళ్యాణ మండపం నుంచి ఎంజిఎం హాస్పిటల్, ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంకు, అట్లా శివనాథపాలెము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర. చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ ఉన్నాడు బ్యాగ్ పెట్టుకొని ఉంటే, ఏం బా మాతో డబ్బులు ఇస్తామని చెప్పినావు కదా మా వాడికి ఇయ్యి అని చెప్పే లోపల వాడు నాకు 20 లక్షలు ఇచ్చాడు. 20 లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అని అడిగినాను, ఏనా నువ్వు తీస్తాను చెప్పాను 30 లక్షలు కదన్నా, మళ్ళీ ఏమన్నా 20 లక్షలు ఇచ్చారు అని చెప్పి చెప్తే, లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డి వీడితో ఏదో మాట్లాడతాడంట, ఇంకో పని ఏదో చేయాలంట, ఆ పని చేసిన తర్వాత ఆయనే ఇస్తాడంట 30 లక్షలు అని చెప్పి ఇప్పుడు ఆలోపు 20 లక్షలు పెట్టుకో అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు. సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తూ ఉండే టైంలో ఆయన చంద్ర వచ్చేసి, వద్దు రాయుడు, నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు, నువ్వు తీసుకొని పోయినావు ఎక్కడన్నా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం రిస్క్లో పడతాము, మన గురించి ఎవరన్నా అడిగితే నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దాచిపెట్టుకోలేవు, నువ్వు అడిగినప్పుడు చెప్పు, అంటే నీకు అవసరం పడినప్పుడు చెప్పు, నేను ఇస్తూ ఉంటాను, నేను కూడా ఏం వాడుకోనులే, నా కాడ పెట్టుకుంటాను అని చెప్పేసి దాంట్లో నుంచి నాకు ఇంకో 2 లక్షలు తీసి ఇచ్చాడు. 2 లక్షలు తీసిచ్చి నన్ను మళ్ళీ వెళ్ళిన రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర దింపేసి ఆయన షాప్లోకి వెళ్ళిపోయినాడు. నేను ఆ 2 లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్ళిపోయినాను. బయలుదేరి వెళ్ళిపోయేసి కొన్ని రోజుల తర్వాత నేను కొత్త సిమ్ మార్చాను. కొత్త సిమ్ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్ తెలియకుండా ఉండేలోపు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు. మా ఊరికి వచ్చి సుజిత్, విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు. సుజిత్ వచ్చేసి నాతో ఏమి పోవడం లేదంటే నేను అక్కడికి అని అడిగాడు. అవును, నేను రోజు ఇంటికాడ నుంచి వస్తానని చెప్పినాను, దానికి వద్దన్నారు, నేను సరే అనేసి గమ్మున అయిపోయినాను అని చెప్పి చెప్పాను. లేదు అట్ట పోకపోతే ఎట్టా, నువ్వు ఎమ్మెల్యే 30 లక్షలు ఇస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పినాడు కదా, నువ్వు పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు, పోకపోతే ఎట్లా, పోవాలి నువ్వు ఖచ్చితంగా ఆడికి అని చెప్పి చెప్పాడు. వాడు చెప్పిన తర్వాత సరేలే వెళ్తాను అని చెప్పి చెప్పాను. ఇప్పుడు వాడుతూ ఉండే నెంబర్ నాకు ఇయ్యి అని అడిగాడు. వాడు అడిగేలోపు నేను అప్పుడు కొత్త సిమ్ తీసుకోండి, ఆ కొత్త సిమ్ తీసుకోండి, ఆ కొత్త సిమ్ నెంబర్ వాడికి ఇచ్చాను. వాడికి ఇచ్చిన తర్వాత ముందులాగా మళ్ళీ ఫోన్లు చేసి ఎక్కడ వెళ్తున్నారు ఏమి విషయాలంతా అడుగుతా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నాను. ఒకసారి ఉన్నట్టుండి మీ మేడము మీ సార్ని చంపేయమన్నాడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు. వాడు చెప్పిన తర్వాత నేను 2 సార్లు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చంపేస్తాను అనేసి, కానీ అది కుదరక నేను వెళ్ళిపోయి మా మేడం వాళ్ళ మీద అరిచి, ఏం రా కావాలనే చేస్తున్నావా నువ్వు, అవంతా నువ్వు డ్రైవింగ్ వద్దు ఏమొద్దు దిగురా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసేసి వెనకాల కూర్చోబెట్టి దాని తర్వాత నాకు డ్రైవింగ్ కూడా వేయకుండా వేరే తన్ని పెట్టుకున్నాడు. నేను సుజిత్కి చెప్పాను, ఇటు మాతో చేస్తా ఉంది అరిచేసి నాకు కారు ఇవ్వడం లేదు, డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత తను సరేలే అనేసి గమన అయిపోయాడు. గమన అయిపోయిన తర్వాత ఏప్రిల్ 6వ తారీఖు నాకు నైట్ ఫోన్ చేసి కోకోకోలా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు. నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ ఆఫీస్ నుంచి మా ఊరు ఆర్చి కాడికి వెళ్ళి అక్కడ ఉన్నాను. అక్కడ అతని కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. వెయిట్ చేస్తూ ఉంటే సుజిత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు. అది వచ్చేసి మన కోకోకోలా ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఒక ఇల్లు లాగా ఉంటుంది, ఆ ఇంటి కాడికి తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చాడు. అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతూ ఉన్నాము. నైట్ తాగుతూ ఉంటే సుజిత్ వచ్చేసి చంద్ర అని అడిగాడు, ఏం మీ వాడికి ఇచ్చిన డబ్బులు ఇంకా ఇచ్చేసినావా లేదా అని అడిగాడు. లేదు నాకాడే ఉన్నది, అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు. మాతో మీరు ఎందుకు నువ్వు అన్నదానాలు చేస్తా ఉండేది అనేసి సుజిత్ చంద్రని అడిగాడు. లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి చేసినాము, ఇప్పుడు కుదరడం లేదు, ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తా ఉన్నాను అని చెప్పి చెప్పాడు. దాని తర్వాత మీ మేడం వాళ్ళు బర్త్డే వస్తుంది, ఏం ప్లాన్ చేస్తున్నారు అని అడిగాడు. అడిగిన తర్వాత ప్రోగ్రాంలు ఏం లేవు, ప్రోగ్రాంలు ఏం అనుకోవడం లేదు, ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు. సరే మీ వారిని నమ్మచ్చా, రికార్డులు ఏమన్నా చేస్తున్నాడా మనం మాట్లాడేది అవంతా అడిగినాడు. లేదు అటంతా ఏం చేయడు వీడు అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత అతను చంద్ర అనే అతనికి ఏదో ఫోన్ వచ్చేలోపు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడుతా అట్లే వెళ్ళిపోయినాడు. ఆ లోపు నాకు కూడా మందు ఎక్కువైపోయి నేను పనుకునేసే టైంలో సుజిత్ వచ్చేసి నా ఫోన్ తీసుకున్నాడు. నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు. చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పనుకునేసాను. తెల్లవారితో లేచి ఫోన్ తీసే లోపల ఛార్జింగ్ అయిపోయే లోపల మళ్ళీ అతనే కేబుల్ ఇచ్చాడు. కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా ఉండి అర్ధగంట అటు ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాడికి. తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సుజిత్. ఫోన్ చేసి ఎక్కడున్నావు అంటే మాతో తిరుపతికి వచ్చినాను అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ ఉన్న ప్లేస్కే వచ్చేసేయి అని చెప్పి చెప్పాడు. సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి నెట్టుకండే దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడికి చెప్పి ఆర్చ్ కాడ దిగేసి వాడిని పంపించేసి సుజిత్ వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయినాడు. రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంతా తీసుకొని వచ్చి తాగుతా ఉండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ దగ్గరికి వచ్చాడు. రూమ్ దగ్గరికి వచ్చేసి ఏమో నువ్వేనా వినుత వాళ్ళ కాడ పనిచేస్తూ ఉండేది అని అడిగాడు. అవును నేనే అని చెప్పి చెప్పాను. ఎంత ఇస్తారు నీకు జీతం అంతా అడిగాడు. నేను 9,000 ఇస్తున్నారు అని చెప్పి చెప్పాను. 9,000 ఇంకా ఎవరన్నా పని చేస్తారా, నేను 19,000 ఇస్తాను, నా కాడికి వచ్చేసి అని అడిగాడు. లేదు మా మేడం వాళ్ళకి పదవి వచ్చిన తర్వాత కారు ఇల్లు కొనిస్తామని చెప్పారు, దానికోసం నేను ఆడే ఉన్నాను, మా ఇంట్లో వాళ్ళు కూడా అక్కడే ఉండమని చెప్తారు అని చెప్పి చెప్పాను. సరేలే నువ్వు రాకపోతే పోయినావు, మీ మామ కువైట్లో ఉంటాడంటనే, మీ అత్త మీ చెల్లెలు కోడూరులో ఉంటారంట, ఈ మధ్య పెళ్ళైందంట మీ చెల్లెలికి, మీ అవ్వ ఒకటే ఇంటికాడ ఉంటుందంట కదా, మీది బొక్కింపాలెం అంట కదా అని అడిగాడు. అవును నీకు ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యేని, నాకు ఇవంతా తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మావాడు ఆల్రెడీ నీకు 20 లక్షలు డబ్బులు ఇవ్వమని నన్ను ఇచ్చినారా అని అడిగాడు. అవును ఇచ్చాను అని చెప్పి చెప్పాను.
మన దగ్గరికి రాకముందు ఒక్క చిన్న పోస్ట్ కూడా జనసేన గురించి
దాని తర్వాత సరే నువ్వు నా కాడికి రాకపోతే పోయినావు, మీ మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు, లేకపోతే మీ పార్టీలో ఎవరితోనైనా పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు, లేకపోతే ఏదన్నా నన్ను తిడతా ఉండే వీడియోలు, లేకపోతే మీ మేడం ఏదైనా వల్గర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి, ఆల్రెడీ మా వాడు చెప్పినాడు కదా నీకు 30 లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసినావు అంటే ఈ డబ్బులు నీకు ఇచ్చేసాను, నిన్ను బయటకు పంపించేస్తాను, నీ పేరు ఏడా రానియను, నువ్వు ఏడన్నా వెళ్ళి హ్యాపీగా బతుక్కో అని చెప్పేసి చెప్పి డబ్బులు ఇవ్వకుండా అది తీసుకుని వెళ్ళిపోయాడు.
వాళ్ళు జనసేన పార్టీ సింబల్ ఏదో సైకిల్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వీళ్ళ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కదా వీళ్ళు చెప్పుకుంటారు తప్ప ఒక్క పోస్ట్ లేదు. పవన్ కళ్యాణ్ కూడా జనసేన అభిమాని. చిన్న వారికి పోస్ట్ లేదు.
తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు 14వ తేదీ సుజిత్ చంద్రాని అడిగి చంద్రాకి చెప్పినాను, మాతో ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళేసి వచ్చాను అని చెప్పి మనతో ఏం చెప్పాడు అని అంతా అడిగాడు. అడిగితే నేను మాతో పోయినాను, వీడియోలు అడుగుతా అన్నారు, వీడియోలు మన వల్ల ఏడవుతుందన్నా కాదులేనా అని చెప్తే, లేదు నువ్వు తీయాలి రాయుడు, నాకు తీసి ఇచ్చే వీడియోలు, నేను ఆల్రెడీ 20 లక్షలు ఇస్తామని చెప్పినారు, నేనే తీయించాను కదా, ఆ 30 లక్షలు కూడా కాకపోయినా 30 లక్షలు కాకపోయినా ఇంకో 30 లక్షలు వేసి 60 లక్షలు నేను తీయిస్తాను, నాది బాధ్యత, నేను నన్ను నమ్ము, మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు, ఒక పని అయిపోతుంది అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు. ఆ రోజే నాకు కొట్టేసాయి అని అతను కూడా 3 సార్లు ఫోన్ చేశాడు. 3 సార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ చూసలేదు, ఆటోమేటిక్గా రిప్లై కాల్ you back అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు. ఏమి మాతో సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని పోయినాడు అంటనే మాట్లాడినాడంట కదా, ఆ వీడియోలో నువ్వు కూడా తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుకున్నారు వీడియోల గురించి. మేడం వాళ్ళు ఆల్రెడీ నేను ముందు విషయాలు చెప్తాను, మేమంతా ఆల్రెడీ మాట్లాడుకున్నాను ఉండండి నాకు మెసేజ్ పెట్టారు. మొత్తం ఆ వీడియోలు తీసి చేయి, మనం ఒకట్రా, మనం కలిసి ఉండాలి ఎప్పుడు, వాళ్ళని ఊర్లో నుంచి తరిమేయాలి, ఆ వీడియోలు తీసి చేయి నీ వల్ల అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు. అన్న నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు, నా ఫోన్ ఎప్పుడు అక్కలు తీసుకుంటారో తెలియదు, ఏదైనా ఉంటే చంద్ర చెప్పు, చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత సరే అనేసి గమనైపోయాను. దాని తర్వాత 23వ తారీఖు వరకు అప్పటి వరకు నేను వీడియోలు ఏం తీయలేదు. మళ్ళీ 23వ తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి, ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి నీకు లెక్కలేదా అనేసి బెదిరించాడు. బెదిరించి మీ ఇంట్లో వాళ్ళ గురించి అంతా మాకు తెలుసు అని చెప్పినా కూడా ఏంది నువ్వు గమ్మునే ఉన్నావు, మేము మా గురించి మీకు తెలియదు, అప్పుడు మీ మేడము కారుది బోల్ట్లు తీసింది కూడా మేమే, మా గురించి నీకు పూర్తిగా తెలియదు, మేము ఇంట్లో వాళ్ళని చంపినా చంపేస్తాము, ఏడాడున్నారో మొత్తం చెప్పాము కదా, లేదంటే నువ్వు ఇన్ని రోజులు మాట్లాడుకుంది అంతా నా కాడ రికార్డులు ఉన్నాయి, నేను బయట పెట్టేస్తాను, బయట పెట్టానంటే మీ మేడం వాళ్ళు నేను ఏం చేయాలో చేస్తారు, అంతవరకు తెచ్చుకోవద్దు, నువ్వు పోలీస్ స్టేషన్కి పోయినా కూడా ఏం చేయలేరు, మీ మేడం వాళ్ళు ఏం చేయలేరు, మేము ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాదగా ఇచ్చేయి, ఎప్పుడు ఇస్తావు అని అడిగాడు. ఇప్పుడంతా బర్త్డే ఉన్నది 25వ తారీఖు, నాకు ఫుల్ పనులు ఉన్నాయి, ఇప్పుడు అవ్వదు, మళ్ళీ ఇస్తాను 26వ తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత 26వ తారీఖు ఇంట్లో ఎవరు లేరు, మేడం ఒకటి సోఫాలో కూర్చుంటే నేను వెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చున్నట్టు కూర్చొని నా ఫోన్లో బ్యాక్గ్రౌండ్ వీడియో రికార్డ్ అనే యాప్లో వీడియో ఆన్ చేసుకొని వెళ్ళి 2 నిమిషాల మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి మేడం అక్క వాళ్ళు తీసుకొని చదివిస్తాను అని చెప్పేసి చదువుతానే టైంలో వీడియో చేశాను. వీడియో చేసి ఫోన్లో డిలీట్ చేశాను. నాకు భయం వేసేసింది. నేను సుజిత్కి ఫోన్ చేస్తాను, అంత వీడియో తీస్తూ ఉండి నేను దొరికిపోయినాను, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్తే నువ్వేమని చెప్పావు అని అడిగాడు. నేనేం చెప్పలేదు, నేనేం అడగలేదు, అడిగితే ఏం చెప్పాలో నాకు భయంగా ఉన్నది అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత మా మీద చెప్తే బాగుండదు, నీకు ఆల్రెడీ ముందే చెప్పాము కదా, మీ ఇంట్లో వాళ్ళ గురించి అంతా మాకు తెలుసు, వాళ్ళని మేము చంపేస్తాము, దీని వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడు, లేకపోతే నేనున్నాను, మా మీద చెప్తామంటే బాగుండదు అని చెప్పేసి నీ సావు నువ్వు సావు అని వాడు ఫోన్ కట్ చేసేసాడు. ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను కొట్టే సాయి అనే అతను కూడా మెసేజ్ పెట్టాను. నాకు మనతో వీడియో గురించి తెలుసు కదా, నాకు తీస్తా ఉండి దొరికిపోయినా అన్న, ఏం చేయాలి అని చెప్తే వాడు కూడా ఏం రిప్లై లేదు. దాని తర్వాత నేను పేట చంద్ర కూడా మెసేజ్ పెట్టాను, నాకు మనతో వీడియో తీస్తా ఉండి దొరికిపోయినా అన్న అని చెప్పే లోపల ఆయన అవునా ఎట్ట దొరికిపోయినావు రాయుడు, నా మీద చెప్పొద్దు, డబ్బులు నేను తీసాను, నువ్వు ఎట్టో తప్పించుకుని వచ్చేసేయి అని చెప్పి చెప్పాడు. అని చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను.
ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను, ఇటు మాతో వీడియో తీస్తూ ఉండి దొరికిపోయినాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు, ఏం రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా నాకేం చేయాలో తెలియక 2 రోజులు ఆలోచించేసి నేను తెలియకుండా చేసినాను అని చెప్దామనేసి అది బ్యాక్గ్రౌండ్ డబుల్ క్లిక్ అయితే ఆన్ అయిపోయింది అని చెప్పాను. దానికి లేదు, ఒప్పుకోలేదు. అంటే మేడం వాళ్ళు నమ్మలేదు. నమ్మలేకుండా ఉంటే ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను. లేదు, నువ్వు ఇటంతా చేయవు, ఇన్ని రోజుల నుంచి మాకు అన్నావు కదా, నువ్వేందో మాకు తెలుసు, నువ్వు చేసినావు అంటే మేము నమ్మము అని చెప్పినారు. ఇంక నేను ఏం చేయాలో తెలియక ఇక్కడ నుంచి ఎట్టైనా పారిపోయేసి వాడు చంద్ర కాడ ఉండే డబ్బులు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనేసి 4వ తారీఖు తెల్లవారితో వెళ్ళిపోదామని ట్రై చేశాను. కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు. బీగాలు లేకపోయే లోపల నేను గమ్మున అయిపోయినాను. ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి దూకేద్దామనేసి నేనే మిద్ది పై నుంచి కింద దూకేశాను. దూకేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ అప్పుడు కాలు ఇరిగిపోయే లోపల ఇంకా ఏం చేయలేక గమ్మున అయిపోయినాను. గమ్మున అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అడుగుతా ఉండే లోపు ఇంకెట్లయితే అట్లయితే చెప్పేద్దాం అందరి మీద అని చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు, చంద్ర ఉన్నాడు, సుజిత్ అందరి మీద చెప్పేశాను.